వైసీపీ అరాచక పాలనపై ప్రజలు విసుగు చెంది 2024 ఎన్నికల్లో కూటమిని ఊహించని విధంగా గెలిపించారు ప్రజలు. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్రంలో విజయవంతమైన పాలన అందించడం హర్షణీయమని టీడీపీ సీనియర్ నాయకుడు, మాజీ రాష్ట్ర కల్లుగీత డైరెక్టర్ కొమర వెంకటనరసయ్య తెలిపారు. కడప జిల్లా ఒంటిమిట్టలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చేపట్టారు. ఇంటింటికి తిరిగి ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ప్రతినిధి నలుగుండు వెంకట సుబ్బారెడ్డి, మోదుగుల నరసింహులు, మామిళ్ళ ఈశ్వరయ్య, పామూరు సుబ్రహ్మణ్యం, కట్టా నారాయణ, కట్టా విశ్వనాథ్, మునగపాటి వెంకటరమణ, దత్తాత్రేయ, మామిళ్ళ రామకృష్ణతో పాటు పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నెరవేర్చడం జరిగింది. ప్రజలందరికీ తెలుసు, జగన్ రెడ్డి ప్రభుత్వం 3000 రూపాయలు 4000 చేసేదానికి 4 సంవత్సరాల టైం తీసుకునింది. అక్కడ ఘోరంగా విఫలమైంది. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి రాకముందే గతంలో ఉన్న అరియర్స్ను కూడా కలిపి ఆయన 4000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇకపోతే 3 సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లను మహిళలకు ఉచితంగా ఇస్తున్నారు. ఆగస్టు 15వ తారీఖు నుంచి ఈ రాష్ట్రంలో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈరోజు 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలకు గల మహిళలందరికీ 1500 చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి గౌరవనీయులు చంద్రబాబు గారు అనౌన్స్ చేయడం జరిగింది. ఆ హామీని కూడా సెప్టెంబర్ నెల లోపల పూర్తి చేసే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు భారతదేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా, భారతదేశ చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా 67 లక్షల మంది పిల్లలకి తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తున్నారు. ఇందుకు గాను 8,745 కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఖర్చు చేసింది. ఇది ఒక రికార్డు భారతదేశ చరిత్రలో. పిల్లలు చదువుకునే ప్రతి పిల్లలకి ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం అనేది ఎక్కడా ఈ దేశంలో కానరాదు. 3000 మించి పెన్షన్ ఎక్కడా కూడా ఇవ్వడం లేదు. ప్రప్రథమంగా భారతదేశంలో మనం కూడా 4000 రూపాయలు ఇస్తున్న ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమే. ఇకపోతే రేపు నెల నుంచి గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే దూరంగా చదువుకునే పిల్లలకి 6000 రూపాయలు చొప్పున సంవత్సరానికి కేటాయించే వాళ్ళు, దాన్ని ఇప్పుడు 600 చొప్పున అంటే 7,200 రూపాయలు పెంచినారు. దీనివల్ల సుమారు 72,000 మంది విద్యార్థులు కూడా ఆర్థిక సహాయం అందుతుంది. ప్రతి 3 నెలలకు ఒకసారి ప్రభుత్వము పిల్లల ఖాతాలో 6,600 చొప్పున 1,800 రూపాయలు, 2,000 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఇదొక కొత్త పథకము. ఎన్ని కాదు, భారతదేశ చరిత్రలోనే ఏ ప్రభుత్వము వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్ల రూపంలో 2750 కోట్లు చెల్లిస్తున్న ఏకైక ప్రభుత్వం అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే అని చెప్పి ఈరోజు భారతదేశంలో అందరూ చదువుకున్న వాళ్ళు, అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ఈ రాష్ట్రం ఈ పెన్షన్ల విధానాన్ని కానీ, తల్లికి వందనం పథకం విధానాలు కానీ ఎలా చంద్రబాబు గారు అమలు చేస్తున్నారని చెప్పి ఒక స్టడీగా ఆంధ్రప్రదేశ్ను తీసుకున్నారు. ఇది మనకు గర్వకారం. ఒక మనకు సమర్థుడైన సుపరిపాలన అందించే ఒక ఏకైక దర్శకుడైన చంద్రబాబు నాయుడు పాలనలో ఈ రాష్ట్రం మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందుతుంది. 9.5 లక్షల కోట్ల రూపాయల కొత్త పరిశ్రమలను స్థాపిస్తున్నారు. సుమారు 12 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అదేవిధంగా మేనిఫెస్టోలో చెప్పిన మేరకు ఈరోజు 16,000 డిఎస్సి ఉద్యోగాలను కూడా చంద్రబాబు ప్రభుత్వం భర్తీ చేయడం జరిగింది. అందుకు నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్స్ కూడా జరపడం జరిగింది. ఇదొక చరిత్ర. ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ అన్నారు జగన్మోహన్ రెడ్డి. ఒక్క ఏడాది కూడా, 5 సంవత్సరాలు ఒక్క ఏడాది కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. అతను విఫలమైన, ఘోరమైన అవినీతి చరిత్ర కలిగిన జగన్ రెడ్డిని ప్రజల బంగాళాఖాతంలో కలిపేసినా కూడా ఈరోజు 3,500 కోట్ల రూపాయల కుంభకోణంలో ఇరుక్కుపోయి మన మిథున్ రెడ్డితో సహా A4గా మిగిలి ముద్దాయిగా మిథున్ రెడ్డి కూడా బుక్ అయినాడు. ఇంకా ఎందరో లోపల పోయే పరిస్థితి ఉంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లోపలికి వెళ్ళినాడు. ఈ దొంగలంతా, దొంగల ముఠ అంతా ఈ రాష్ట్రాన్ని లూటి చేశారు. ఈ లూటీలందరినీ బయటికి తీసుకొచ్చి, ఈ దొంగ దోపిడీదారులందరినీ బయటకు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో సుపరిపాలన అందించే ప్రయత్నంలో భాగంగా ఈరోజు మన ప్రభుత్వం ఏం చేసిందనే ఉద్దేశంతో సుపరిపాలనలో తొలి అడుగు అనే పథకాన్ని మనం ఈరోజు ఒంటిమిట్ట గ్రామంలో మనం తీసుకెళ్ళడం జరుగుతుంది. గ్రామంలో అన్ని గ్రామాల్లో కూడా ఈ పథకాన్ని మనం వివరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి హాజరైన మిత్రులకు, నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.